Hello all, welcome back to Modern Maharani. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చానండి. Six ninety nine price range నుంచి ట్వెల్వ్ నైన్టీ వరకు మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. మీకు డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, సెమీ పార్టీ వేర్కి యూస్ చేసుకునే కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అందరికీ తెలిసిందే కదండి, మోడర్న్ మహారాణికి టూ బ్రాంచెస్ హైదరాబాద్లో ఉంటాయి. K P H B and Kothapet two branches కూడా మెట్రో స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. కేపీహెచ్బి అడ్రస్ వచ్చేసి మీకు రోడ్ నెంబర్ వన్లో metro car parking opposite Sakhi showroom below వస్తుంది. సెకండ్ బ్రాంచ్ కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. క్లియర్ డీటెయిల్స్కి కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి, లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. లేదంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. So online offline both facilities ఉంటాయి. సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి ఆన్లైన్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి. సో ఫస్ట్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి blue and white colour combination లో మంచి ప్రింట్స్ అండి, బ్లాక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఇది వచ్చేసి ఏంటంటే two piece concept, single colour combination వచ్చిందండి. సిక్స్ నైన్టీ నైన్ లో త్రీ పీస్ సెట్స్ బిఫోర్ ఏవైతే ఎక్స్ప్లోర్ చేసామో ఆ స్టాక్ కూడా ఉంది. కావాలి అనుకుంటే ఒక్కసారి పిన్ చేసేసేయండి. ఇది వచ్చేసి రేయన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. సింపుల్ వర్క్ అండి. ఇక్కడ వచ్చేసి చిన్నగా కర్దన విత్ రియల్ మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ స్లీవ్ వచ్చేసి త్రీ ఫోర్ స్లీవ్ ఉంటుంది. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ అనేది ఆల్ టైమ్ ఫేవరెట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. Straight cut bottom pure rayon లో విత్ ప్రింట్స్ అనేవి వచ్చాయి. అండ్ పైన వచ్చేసి స్ట్రెచబుల్ వస్తుంది మనకి. Perfect combination, medium to double X L sizes, six ninety nine rupees. Thousand and above purchase చేసుకుంటే మీకు all over India free shipping వస్తుందండి. దీంతో పాటు ఇంకో డ్రెస్ పే చేసుకుంటే మీకు హోమ్ డెలివరీ కూడా వచ్చేస్తుంది ఫ్రీగా. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి regular wear and office wear కి చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మనకి లెనిన్ స్టైల్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. మంచి డిజిటల్ ప్రింట్స్ లో డ్యూయల్ షేడ్ దుపట్టాతో ఇచ్చారు. సో యోక్ పార్ట్ వరకు ఏంటంటే మనకి ఇలా బటన్ స్టైలింగ్ ఇచ్చారండి సింపుల్ గా. రిమైనింగ్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఆల్ వర్క్స్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఇస్తూ ఉంటారు కదా, దీనికి ఏంటంటే చిన్నగా బటన్ స్టైల్లో ఇచ్చారు. ఇక్కడ కూడా టాజిల్స్ వచ్చేసి ఏంటంటే మనకి కుషన్ స్టైల్లో ఇచ్చారండి. ఇది టూ సైడ్స్ కూడా వచ్చాయి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ లో కూడా ఇలా స్టైలింగ్ అయితే వచ్చేసాయి. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. సో దీనికి వచ్చేసి ఏంటంటే స్ట్రైట్ కట్ కుర్తీ వితౌట్ లైనింగ్ లో వస్తుంది. సో వితౌట్ లైనింగ్ అండి.
సో వాష్ చేసుకున్న తర్వాత మీకు మంచి థిక్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది, స్ట్రైట్ బాటమ్ అండి, ప్రింటెడ్ లోనే వస్తుంది. పైన వచ్చేసి స్ట్రెచబుల్ ప్యాటర్న్ ఇస్తారు. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ అండి. కలర్స్ ఉంటే ఇక్కడే ఎక్స్ప్లోర్ చేస్తాను. సో యాజ్ ఆఫ్ now చూసేది single colour combination, medium to double X L sizes, seven double nine free shipping లో వస్తుందండి. థౌసండ్ అండ్ అబోవ్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇవైతే కాటన్ లో మీకు సెవెన్ నైన్టీ నైన్ లో బిఫోర్ చాలా చూపించాం కదా, యాజ్ ఆఫ్ now కూడా సెవెన్ నైన్టీ నైన్ లో మంచి కాటన్స్ అండి విత్ దుపట్టా. సో బ్యూటిఫుల్ ప్రింట్స్ లో కలర్ కాంబినేషన్స్ లో తీసుకొచ్చాము, medium to double X L sizes లో. సో దీనికి ఏంటంటే యోక్ పార్ట్ వరకు మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి రియల్ మిర్రర్, మీరు మిషన్ వాష్ చేసుకున్నా కూడా ప్రాబ్లం అయితే ఉండదు, రివర్స్ తీసి యూజ్ చేసుకోవచ్చు. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ ఇస్తారు. ఇది వచ్చేసి straight cut kurti, straight cut kurti వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి బిగ్ దుపట్టా అండి. సో ఇలా చూడొచ్చు, బిగ్ దుపట్టా వస్తుంది. ఆల్ ఓవర్ కూడా వచ్చేసి అంటే మనకి ఫ్లోరల్స్ లో తీసేసుకున్నారు. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ బాటమ్ చూసినట్లయితే ప్రింటెడ్ బాటమ్ వస్తుంది. Simple concept, medium to double X L sizes, seven double nine. And దీంట్లో కలర్స్ చూద్దామండి. దీంట్లో కూడా medium to double X L sizes వస్తాయి, seven double nine. And next one అండి, మంచి కలర్స్ లో వచ్చేసాయి. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ కి, సో ఇంట్లో యూజ్ చేసుకోవడానికి చిన్న చిన్న అకేషన్స్ కి చాలా బాగుంటాయి. Seven ninety nine price range. Next one చూద్దామండి. రేయన్ ఫ్యాబ్రిక్ లో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఇలా ఓపెన్ చేయగానే అలా చాలా classy colour combination, classy prints తో అయితే వచ్చింది. దీనికి ఏంటంటే యోక్ పార్ట్ దగ్గర జస్ట్ ఇలా టాజిల్స్ అనేవి ఇచ్చారండి. సింపుల్ గా నాట్ చేసుకోవడానికి టాజిల్స్ ఇచ్చారు. ప్యూర్ రేయన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. Three four sleeve straight cut kurti ఇది కూడాను. అండ్ వితౌట్ లైనింగ్ లో వచ్చేస్తాయి. ఈ ప్రింట్స్ పోతాయి అనే ప్రాబ్లం అయితే ఉండదు. మీకు క్యాప్సుల్ ప్రింట్ లో తీసుకున్నాము. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ స్ట్రైట్ బాటమ్ ఉంటుంది. ప్లెయిన్ దుపట్టా అండి, two point five meters dupatta అయితే వచ్చేస్తుంది. సో దీనికి వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అండి price range, medium to double X L sizes లో ఉన్నాయి. సో ఇవైతే సింగిల్ కలర్ కాంబినేషన్స్, దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉండదు. ఈ ఎయిట్ డబల్ నైన్ లో మీకు ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ దొరుకుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రాక్ స్టైల్లో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి త్రీ పీస్ సెట్ లోనే ప్యూర్ కాటన్ లో. సో ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే ఏంటంటే మనకి కాటన్లోనే the fine quality అండి. మీకు వాష్ తర్వాత చాలా స్మూత్నెస్ వస్తూ ఉంటుంది. యోక్ పార్ట్ వరకు చూసినట్లంటే ఓన్లీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, అదర్ వర్క్స్ ఏం లేకుండా. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ ఇచ్చారు. Neat and elegant colour combination. That వచ్చేసి కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ లో ఉంది కాబట్టి మీకు ఫ్లేర్ కూడా ఎక్కువ వస్తుంది. That border స్టైల్లో కూడా వచ్చేసి మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రింట్స్ తీసుకొని విత్ గోటాపత్తి లేస్ అనేది యాడ్ చేయించుకున్నాము. దీనికి వచ్చేసి బాటమ్ చూద్దామండి. సో స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. మీకు దామన్ పార్ట్ ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకొని ప్రింట్స్ తీసుకున్నామో అదే ప్యాటర్న్ లో వచ్చేసి బాటమ్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి బిగ్ దుపట్టా. సో ఇది వచ్చేసి ఏంటంటే టూ పాయింట్ టూ కట్ ఉంటుందండి, టూ పాయింట్ ఫైవ్ ఉండదు. టూ పాయింట్ టూ కట్ లో లెంత్ అండ్ విడ్త్ అయితే చాలా బాగుంది. Medium to double X L sizes, eight double nine అండి. సింగిల్ కలర్ కాంబినేషన్స్ లో వస్తుంది. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ not చేసుకోవడానికి కూడా థ్రెడ్స్ అనేవి ఇచ్చారు. Because size adjustment అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. దీనివల్ల ఓన్లీ సింగిల్ సైజ్ మాత్రమే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వి షేప్ నెక్ లో అండి. మంచి కలర్ కాంబినేషన్స్, టూ కలర్స్ వచ్చాయి. టూ కలర్స్ లో కూడా మీకు medium to double X L sizes ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి కాటన్ అండి, మనకి సిక్స్టీ సిక్స్టీ కౌంట్ వస్తుంది. సో వి షేప్ నెక్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఇట్లా కట్ వర్క్ స్టైల్లో తీసుకున్నారు విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ స్లీవ్ వచ్చేసి త్రీ ఫోర్ స్లీవ్ ఇస్తారు. మిడిల్ లో వచ్చేసి block print style model and straight cut kurti వస్తుంది. ఇలా వితౌట్ లైనింగ్ లో దామన్ పార్ట్ కూడా చూడొచ్చండి. మీకు సేమ్ లేస్ వర్క్ అనేది యాడ్ ఆన్ అయింది. ఇదంతా కూడా విత్ సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. కాంబినేషన్ చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ ఉంటాయి. అండ్ బాటమ్ వచ్చేసి కూడా ఏంటంటే మనకి మంచి ప్రింట్ స్టైల్ బాటమ్ తీసుకుంటారు. అండ్ దుపట్టా వచ్చేసి బిగ్ దుపట్టా అండి. మీకు two point two point two cut లో వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ ఉండదు. టూ పాయింట్ టూ కట్ లో లెంత్ బాగుంది అండ్ విడ్త్ కూడా చాలా బాగుంది. మీకు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. Medium to double X L size and price వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అండి. థౌసండ్ నైన్టీ నైన్ లోనే వచ్చేస్తుంది మీకు ఇది. దీంట్లో కలర్ ఆప్షన్ ఉంది, కలర్స్ చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి లావెండర్ షేడ్ అండి. కాటన్స్ లో కూడా మీ కలర్ కాంబినేషన్స్ చాలా వస్తూ ఉంటాయి. సెవెన్ డబల్ నైన్ నుంచి మన దగ్గర మంచి ప్రీమియం కలెక్షన్ కూడా ఉంది. అండ్ యాజ్ ఆఫ్ now వచ్చేసి ఇవన్నీ కూడా న్యూ స్టాక్ అనమాట. యాజ్ ఆఫ్ టుడే ఏదైతే స్టాక్ అనేది షాప్ లోకి వచ్చిందో అవన్నీ కూడా ఇక్కడ ఎక్స్పోజ్ చేస్తున్నాను. అండ్ వచ్చేసి thousand ninety nine medium to double X L sizes మీకు థౌసండ్ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ లోనే వచ్చేస్తుంది. క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలనుకుంటే ఒక half an hour before schedule చేసుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నాము. విత్ ఆల్ ఓవర్ ఏంటంటే మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ సీక్వెన్స్ సీక్వెన్స్ వర్క్ కూడా ఇంక్లూడ్ అయింది. కోల్కతా స్టైల్ వర్క్ అనమాట. సో మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ లో సెమీ పార్టీ వేర్ కి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. అండ్ యోక్ పార్ట్ వరకు చూస్తే మంచి వి షేప్ ని విత్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో థ్రెడ్ వర్క్, బీడ్ అండ్ కర్దానా వర్క్ అనేది తీసుకున్నాము. అండ్ స్లీవ్ వచ్చేసి త్రీ ఫోర్ స్లీవ్ ఉంటుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. మీకు స్లీవ్ దగ్గర కావచ్చు, రిమైనింగ్ టాప్ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్స్ లో వచ్చాయి ప్రింట్స్ అనేవి. అండ్ ఇది వచ్చేసి వితౌట్ విత్ లైనింగ్ తో స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ దీంట్లో ఏంటంటే షిఫ్లీ వర్క్ అనేది యాడ్ అయిన ఉందండి. ఇక్కడ చూడొచ్చు, ఇలా షిఫ్లీ వర్క్ అనేది ఇచ్చారు. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కాన్సెప్ట్ అండి షిఫ్లీ వర్క్ అనేది. అండ్ బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్ బాటమ్. దుపట్టా చూసినట్లయితే ఇలా వచ్చేస్తుంది. సో ఆల్ ఓవర్ కూడా విత్ సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చారు. లెహరియా డిజైన్ స్టైల్లో dual shade dupatta, two point five meters dupatta అయితే వచ్చేస్తుంది. Medium to double X L sizes లో twelve ninety nine price range లో ఉందండి. మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్. సో బయట మీకు fifteen ninety nine, sixteen ninety nine price range లో ఇచ్చేది ట్వెల్వ్ నైన్టీ నైన్ లో వచ్చేస్తుంది. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఇది కూడా మంచి డ్యూయల్ షేడ్ కాంబినేషన్స్ లో వచ్చేస్తుందండి. సో ఇలా డ్యూయల్ షేడ్ కాంబినేషన్ లో విత్ ఫ్లోరల్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. స్లీవ్ వచ్చేసి త్రీ ఫోర్ స్లీవ్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఆల్ కలర్స్ కాబట్టి మీకు పర్ఫెక్ట్ గా వస్తాయి. యోక్ పార్ట్ వరకు క్లోజర్ గా చూస్తే సో మంచి బీడ్ వర్క్ అనేది వస్తుంది with French knot. So self ఇక్కడ ఏవైతే ప్రింట్స్ తీసుకున్నామో అదే colour combination French knot work అనేది తీసుకున్నాము. స్ట్రైట్ కట్ కుర్తీ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుందండి ఇలా. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా. సో మిక్స్డ్ కలర్ కాంబినేషన్ లోనే దుపట్టా మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ లో తీసుకున్నారండి. సో దుపట్టా అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో టచ్ చేస్తే కూడా ఫీల్ అయితే చాలా బాగుందండి. సింపుల్ గా యూస్ చేసుకోవచ్చు. మీరు అదర్ డ్రెస్సెస్ కి కూడా యూస్ చేసేసుకోవచ్చు దీన్ని. Medium to double X L sizes and price వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్ లో. దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది వచ్చేసి ఏంటంటే లెవెన్ నైన్టీ నైన్లో ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది. సో మీకు ఫస్ట్ చూసింది మస్లిన్ కదా, ఇది వచ్చేసి రేయన్ ఫ్యాబ్రిక్ లో సేమ్ ప్రింట్స్ అనేవి రిపీట్ అవుతాయి, కొంచెం డిఫరెంట్ కైండ్ ఉంటుంది. యోక్ పార్ట్ వరకు కూడా వర్క్ చేంజ్ అవుతుందండి. ఇదంతా కూడా బీడ్ అండ్ కర్దానా వర్క్ వచ్చేస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్ ఇస్తారు, స్ట్రైట్ కుర్తి వచ్చేస్తుంది. సో దీనికి వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి సేమ్ కాంబినేషన్ దుపట్టా వచ్చేస్తుందండి దీనికి కూడా. So medium to double X L eleven ninety nine లో వచ్చేస్తుందండి ఇది వచ్చేసి.
So next and last one V shape neck concept లో డిజిటల్ ప్రింట్స్ అండి. Last time fifteen ninety nine sixteen ninety nine price range లో చూపించాం కదా, ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ లో కావాలని చెప్పేసి అడిగారు. దాంట్లో వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. దీనికి మెయిన్ గా దుపట్టా అయితే చాలా బాగుంటుంది. Big dupatta with weaving style with all over కూడా అండ్ డిజిటల్ ప్రింట్స్ ఇచ్చారు. Two point five meters dupatta వచ్చింది బార్డర్ స్టైల్ ప్యాటర్న్ లో. అండ్ టాప్ చూసినట్లయితే నెక్ దగ్గర వచ్చేసి thread embroidery with sequence work అయితే ఉంటుంది. దీంట్లో కూడా medium to double X L sizes వస్తాయండి. అండ్ స్ట్రేట్ కట్ కుర్తీ ఉంటుంది విత్ లైనింగ్ తో. సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ లో కూడా బాటమ్ కి కూడా లైనింగ్ అనేది ప్రిఫర్ చేయించామండి. దీనికి బాటమ్ కి కూడా లైనింగ్ అనేది వస్తుంది. So with stretchable pattern medium to double X L sizes లో eleven ninety nine price range లో ఉందండి. యాజ్ ఆఫ్ now చూసిన కలెక్షన్ అంతా కూడా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్. సో ఇంట్లో ఉండి పర్చేస్ చేసుకొని సేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా. ఫాస్ట్ గా షోరూమ్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. So happy shopping.